రైతు జ్యోతిష్యుడు. సత్కర్మలు శుభకరమైన ఫలాలను వనగూర్చుతాయి అనడంలో ఎటువంటి సంశయమూ లేదు. అంతేకాదు, సత్చింతనలు సైతం సత్ఫలాలను వనగూర్చే శక్తిని సంతరించుకొని ఉంటాయి. ఓ రైతు కథ చదువుతున్నప్పుడు 63 నాయన్మారులలో ఒకరైన పూసలార్ నయనార్ గుర్తుకు వస్తారు. మన పూర్వీకులు మానసిక పూజను మనకు నొక్కి వక్కాణించి చెప్పిన కారణం కూడా ఈ కథ మూలంగా తెలియవస్తుంది. అదొక చిన్న ఊరు. ఆ ఊళ్ళో సుప్రసిద్ధుడైన ఒక జ్యోతిష్కుడు నివసిస్తున్నాడు. జాతకం నిశితంగా పరిశీలించి గణించి చూసి ఆయన చెప్పిన ఫలితం ఎన్నడూ తప్పు అయినట్లు ఎవరూ కనీ విని ఎరుగరు. ఆయన అంతటి ఘనత వహించిన జ్యోతిష్కుడు. ఇలా ఉండగా ఒకరోజు సాయంత్రం ఆయన వద్దకు తన జాతకాన్ని చూపించుకోవటానికి ఒక పేద రైతు వచ్చాడు. ఆ రైతు తనను పరిచయం చేసుకొని తన జాతకాన్ని జ్యోతిష్కునికి ఇచ్చాడు. ఆ జాతకాన్ని క్షుణ్ణంగా గణించి చూసిన ఆ జ్యోతిష్కుడు కంగారు పడ్డాడు. ఆ కంగారు కారణం ఆ రైతుకు ఆ రాత్రి 8 గంటలకు ప్రాణాంతకమైన ఒక గొప్ప గండం ఉండడమే. ఆ జ్యోతిష్కుడు తన కంగారును కప్పిపుచ్చుకుంటూ రైతుతో సూటిగా ఏమీ చెప్పకుండా, అయ్యా, ఈరోజు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది. ఏదో పనుల మధ్య దానిని గురించి మర్చిపోయాను. మీ జాతకాన్ని నా వద్దే ఉంచండి. దయచేసి రేపు ఉదయం మీరు రాగలిగితే అప్పుడు నిశితంగా గణించి చెబుతాను అని చెప్పాడు. జ్యోతిష్కుడు చెప్పింది నిజమని నమ్మిన రైతు కృతజ్ఞతలు తెలిపి మర్నాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. రైతు వెళ్ళిపోగానే జ్యోతిష్కుడు తన భార్యను పిలిచి ఆమెతో, ఇప్పుడు నన్ను చూడడానికి ఒక వ్యక్తి వచ్చాడే, అతడి ఆయుష్ నేటి రాత్రితో ముగియనున్నది. ఆ విషయం అతడికి చెప్పకుండా రేపు వచ్చి చూడండి అని చెప్పి పంపించి వేశాను. అతడు ప్రాణంతో ఉంటేనే కదా రేపు నన్ను వచ్చి చూడగలడు అని చెప్పాడు. జ్యోతిష్కుని ఇంటి నుండి బయలుదేరిన రైతు సమీపంలో ఉన్న తన గ్రామానికి నడిచిపోతున్నాడు. దారిలోనే పొద్దుగూకి చీకట్లు మెల్లగా కమ్ముకోసాగాయి. అది వానాకాలం కావడంతో సన్నగా వానజల్లు ప్రారంభమైంది. కాసేపట్లో ఉరుములు మెరుపులతో కూడిన కుంభవృష్టిగా ఆ వాన పరిణమించింది. అప్పుడు రైతు ఒక అడవి మార్గం గుండా పోతున్నాడు. తలదాచుకోవడానికి చుట్టూ కలయజూడగా కాస్త దూరంలో శిథిలావస్థలో ఉన్న ఒక శివాలయం కనిపించింది. అంతే, ఒక్క పరుగున వెళ్ళి శివాలయం ముందున్న మండపంలో ఒదిగి నిలబడ్డాడు. మండపంలో నిలబడ్డ అతడు శిథిలావస్థమైన ఆలయ స్థితిని చూసి ఎంతో విచారపడ్డాడు. హా, ఆలయ గర్భగృహం మండపం ఈ మేరకు శిథిలమైపోయిందే, అక్కడక్కడ మర్రి రావి చెట్లు మొలకెత్తనారంభించాయి. నా వద్ద సరిపడేటంత ధనం ఉంటే ఈ ఆలయాన్ని పునరుద్ధరించే ప్రయత్నాన్ని ముందు చేపడతాను అని మనసులో అనుకున్నాడు. అంతటితో ఆగక అతడి ఆలోచనలు మరింత విస్తృతించాయి. ఆ శివాలయాన్ని పునరుద్ధరించినట్లు మానసికంగా భావించాడు. గోపురం, రాజగోపురం, ప్రాకారాలు, మండపాలు వంటి వాటిని మానసికంగా తీర్చిదిద్దాడు. కుంభాభిషేకం శాస్త్రోక్తంగా వైభవంగా జరిపిస్తూ ఉన్నట్లు ఊహించుకున్నాడు. కుంభాభిషేకం నిర్విఘ్నంగా జరిపించి గర్భగృహంలో శోభస్కరంగా కొలువుదీరిన మహాశివునికి సాష్టాంగ ప్రమాణాలు అర్పించాడు. ఇంతటి మహోన్నత చింతనలలో మునిగి మైమరచిపోయిన ఆ రైతు తను నిలబడి ఉన్న మండపం పైకప్పు వంక యథాలాపంగా చూశాడు. అక్కడ సరిగ్గా అతడి తలకి పైన పాడుబడ్డ మండపం ఒకవైపు నుండి జడివాన శబ్దానికి బయటకు వచ్చిన ఒక కాలసర్పం పడగ విప్పి అతన్ని కాటు వేయటానికి సిద్ధంగా ఉండటం కనిపించింది. అది చూసి చూడగానే అయ్యయ్యో అంటూ రైతు బెంబేలెత్తుతూ మండపం వదిలి బయటకు పరిగెత్తాడు. అదే సమయంలో వానతో మరింతగా శిథిలావస్థకు చేరిన మండపం దబ్బుమంటూ కూలి నేలమట్టమైపోయింది. అప్పుడు రాత్రి 8 గంటలు. వాన కూడా ఆగిపోయింది. బ్రతుకు జీవుడా అంటూ రైతు ఇల్లు చేరుకున్నాడు. మర్నాడు వెళ్ళి జ్యోతిష్కుణ్ణి కలుసుకున్నాడు. ఇతన్ని చూసి ఆ జ్యోతిష్కుడు అవాక్కయ్యాడు. అతడు మన జాతక గణింపులో తప్పు జరిగిందేమో అని ఎంచి జ్యోతిష్ శాస్త్ర గ్రంథాలను తెచ్చి క్షుణ్ణంగా పరిశోధించాడు. గణింపులో ఎక్కడా తప్పు జరగలేదు, అంతా సరిగ్గానే ఉంది. ఇటువంటి గండం నుంచి తప్పించుకోవాలంటే ఆ వ్యక్తి ఒక శివాలయం నిర్మించి కుంభాభిషేకం చేసిన పుణ్యం గడించి ఉండాలి అని జ్యోతిశాస్త్రం వచిస్తోంది.
పాపం పేద రైతుకి ఆలయం నిర్మించి కుంభాభిషేకం నిర్వహించగల స్తోమత ఎక్కడుంది అనుకుంటూ జ్యోతిశాస్త్రం తెలియజేస్తున్న అన్ని వివరాలను రైతుకు కుండబద్దలు కొట్టినట్లు చెప్పాడు. అప్పుడు ఆ రైతు గత రాత్రి తనకు కలిగిన అనుభవాలను విపులంగా జ్యోతిష్కునితో చెప్పాడు. ఆ తరువాత జ్యోతిష్కుడు రైతుకి ఇంకా చెప్పవలసిన జ్యోతిష్యాన్ని చెప్పి పంపించి వేశాడు. దైవకార్యాన్ని గురించిన భావన లేదా ఊహ సైతం ఏ విధంగా మారకం ఉన్న వ్యక్తులను గండం నుంచి గట్టెక్కిస్తుందో ఈ కథ చెప్పక చెబుతుంది కదా.